ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, రైల్వే ప్రయాణికులకు మరో గుడ్ న్యూస్ అయితే చెప్పింది ఐఆర్సిటిసి. ఇక్కడ నుండి ఉచితంగా ఫుడ్ అయితే ఇవ్వబోతున్నారని చెప్తున్నారు. ఎవరికి ఇస్తారు ఏంటి అని వివరాలు అయితే కనుక ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. అలాగే వీడియోని లైక్ చేస్తే మరింత మందికి సమాచారం చేరుతుంది. వివరాల్లోకి వెళ్ళిపోదాం. రైల్వే ప్రయాణికులకు సంబంధించి Indian Railways Catering and Tourism Corporation IRCTC అయితే కనుక గుడ్ న్యూస్ని ప్రకటించింది. వివిధ రకాల కారణాల వల్ల ట్రైన్స్ కనుక ఆలస్యంగా వచ్చినట్లయితే అందులో ప్రయాణించే ప్రయాణికులకు ఫ్రీగా ఫుడ్ని అందించనున్నట్లు ఐఆర్సిటిసి ప్రకటించింది. అది ఎంత ఆలస్యంగా వస్తే ఫుడ్ అందిస్తారు ఏంటని వివరాలు అయితే తెలుసుకుందాము. ఒకవేళ ట్రైన్ కనుక 3 గంటల కంటే కనుక ఎక్కువసేపు ఆలస్యంగా వచ్చినట్లయితే అప్పుడు ప్రయాణికులు వారి టికెట్లను క్యాన్సిల్ చేసుకునే అవకాశాన్ని కూడా ఐఆర్సిటిసి కల్పించనుంది. అయితే ఈ సదుపాయాలు ప్రస్తుతం శతాబ్ది, రాజధాని, దురంతో ఎక్స్ప్రెస్ వంటి ప్రీమియం ట్రైన్స్లో ప్రయాణించే ప్రయాణికులకు మాత్రమే వర్తిస్తాయని అయితే ఐఆర్సిటిసి తెలిపింది. ఐఆర్సిటిసి పాలసీ ప్రకారం పైన తెలిపిన రైళ్లు 2 లేదా అంతకంటే ఎక్కువసేపు, 2 గంటలు లేదా అంతకంటే ఎక్కువసేపు ఆలస్యంగా వచ్చినట్లయితే అందులో ఉండే ప్రయాణికులందరికీ కూడా ఉచితంగా ఫుడ్ని ఐఆర్సిటిసి అందించనుంది. ఐఆర్సిటిసి రూపొందించిన వివిధ రకాల ఫుడ్ ఆప్షన్స్లో మీకు నచ్చిన దాన్ని కూడా ఎంపిక చేసుకోవచ్చు. వీటి ప్రకారం చూస్తే ప్రయాణాన్ని ప్రారంభించే సమయంలో టీ లేదా కాఫీతో పాటు బిస్కెట్స్ని ఐఆర్సిటిసి అందిస్తుంది. అనంతరం బ్రేక్ఫాస్ట్ లేదా స్నాక్స్ కింద 4 బ్రెడ్ స్లైస్లు, బటర్ అండ్ 200 ml cool drink, ఒక కప్పు కాఫీ లేదా టీని కూడా ఐఆర్సిటిసి అందిస్తుంది. ఇక లంచ్ లేదా డిన్నర్ కింద చోలే, రాజ్మా లేదా దాల్ రైస్, పికిల్ లేదా 7 పూరీలు, అలాగే పికిల్, మిక్స్డ్ వెజిటేబుల్ వంటివి కూడా పొందవచ్చు. ఒకవేళ ట్రైన్ కనుక 3 గంటలు లేదా అంతకంటే ఎక్కువ సమయం ఆలస్యంగా నడుస్తున్నట్లయితే ప్రయాణికులు తమ టికెట్లను క్యాన్సిల్ చేసి ఎలాంటి అదనపు ఛార్జీలు లేకుండా పూర్తి రిఫండ్ను కూడా పొందవచ్చు అని చెప్పారు. దీనికోసం మీరు మీ ఒరిజినల్ బుకింగ్ ఛానల్ ద్వారా మాత్రమే ట్రైన్ టికెట్ను క్యాన్సిల్ చేయాల్సి ఉంటుంది. ఒకవేళ మీరు రిజర్వేషన్ కౌంటర్ ద్వారా టికెట్ బుక్ చేసుకున్నట్లయితే కౌంటర్కు కూడా వెళ్ళి మీరు నగదును పూర్తి పూర్తి రిఫండ్ అయితే పొందవచ్చు అని చెప్తున్నారు. అలాగే వీటితో పాటు ఐఆర్సిటిసి కొన్ని అదనపు సర్వీసులను కూడా పైన తెలిపిన రైలు ప్రయాణికులకు అందిస్తుంది. అంటే లేట్ అయిన వారికి ఏసీ వెయిటింగ్ రూమ్స్ కూడా ఒకటి వాడుకోవచ్చు. అలాగే ట్రైన్ ఆలస్యంగా నడుస్తున్నట్లయితే మీరు ఎలాంటి అదనపు ఛార్జీలు చెల్లించిన అవసరం లేకుండా ఏసీ వెయిటింగ్ రూమ్స్ని అయితే వినియోగించుకోవచ్చు.